ప్ప నాకు ఎనభై ఆరు ఏళ్ళు నా వయసు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది జోషర్త్ ఎనభై ఎనభై ఆరు నేను పదహైదు నుంచి దీంట్లో పని చేసుకుంటూ మా నాయన మా తాతలతో పని చేసుకుంటూ ఇది దీంట్లో జీవనం గడుపుకుంటూ వాళ్ళము మాకు ఎక్కడ చూసినా చెండు స్థలం లేదు ఎక్కడ చూసినా చెండు స్థలం లేదు దీని మాకు ఆధారం తీసుకొని బతుకుంటా అంటే కొడుకు వచ్చి వాళ్ళ తీసుకొని అన్ని మా నోరు విలేకరులు నమస్కారం అయ్యా మాకు బీజుల్ని మా పెద్దల ఇప్పటి వరకు గుంతులు పూలుసుకొని వంకుల్లో సాగు చేసుకుంటారు భూములకి మా పైన ఇంతవరకు ఎవరై గాని దీనికి కొట్టలు ఇస్తామనుకోండి పుణ్యాలని మాకు అదే కొట్టేసి దీంట్లో డబ్బులు వసూలు చేస్తూ తర్వాత ప్రతి ఒక్కరు నాయకుల మారి వచ్చి ఆ పార్టీ అని ఈ పార్టీ అని వసూలు చేసుకుంటూ మా కొట్టలు మా మీద మా కడుపులు కొట్టేదానికి వచ్చిన అయితే మాకి ఈ నూరేను సంవత్సరంలో మా తాతల గారి కట్టిన ఇప్పుడు వరకు గుంతులు పోసుకొని వంకల్లో వాగుల్లో మా బతులతో మేము వడ్డీ వాళ్ళ మేము బతుకునేసి ఇది ఉంటే ఆధారం ఉంటే మా దాన్ని కూడా లేకుండా చేసి ఈ రకంగా చేస్తున్నాం కాబట్టి ఒకటి బాల పెద్ద తర్వాత హరి తర్వాత గోజరాజులు వీళ్ళు పార్టీలు అనే నాయకులు అని చెప్పేసి అని అదే పనిగా ఏంటి అంటే మాట్లాడుకుంటా మమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఈ రకంగా వాళ్ళే మాకే ఇబ్బంది కలిపి చేస్తున్నారు కాబట్టి వాళ్ళని మా పట్టాభూములు మాకు కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం లో ఐదో లీటర్ వచ్చేసి ముప్పై సెంట్స్ ఇది ఆరో లీటర్ కింద మాకి పంతొమ్మిది వందల ఎనభై బుక్ లో ఇచ్చినారు ఎంఆర్ఓ ఇచ్చినారు ఆర్ఏ ఇచ్చినారు అందరు ఇచ్చినారు బుక్ రికార్డులు కూడా మా దగ్గర ఉన్నాయి దీన్ని మాకు మా నాయన గారు ఎనభై పంతొమ్మిది ఎనభైలో చనిపోయినప్పటికీ మా నాయనకి ఎనభై ఆరు ఏళ్ళు ఆ తర్వాత నాకు అరవై ఏళ్ళు దీంతో సేవ సేవ సాగు చేసుకుంటూ బతుకుంటూ వచ్చి ఇదే మాకు ఆధారం మా కుటుంబాలు కనీసం అంటే తల్లి పిల్ల జల్లు వేసుకున్న ఈ పొద్దు వంద రెండు వందల మంది పైన ఉన్నారు వాళ్ళకందరికీ పంచనాయకు కూడా అర్ధ కూడా రాదు స్థలము దీన్ని వీళ్ళు నాయకులతో వాళ్ళ దగ్గర రెండు వేలు మూడు వేల రూపాయలు డబ్బులు తీసుకొని బీదోళ్ళు కానీ చెప్పేసి కొట్టాలు మా స్థలాన్ని అక్రమించుకుంటున్నారు దానికి మేమంతా బాధపడకుండా వచ్చి ఆ కొట్టాలన్నీ తీసేసుకుంటున్నాము రి వాళ్ళు మా పిల్లలు తీసుకుంటూ కుళ్ళంటా నాయకులు అంటే మాకు ఎనభై ఆరు నుంచి మేము అప్లై చేసుకొని ఎనభై ఆరు అర్జీలు పెట్టుకుంటే ఎంఆర్ఓ మీరు చేసుకుంటున్నారు కదా మీకు ఎంఆర్ఓ మాకి పాస్ పాస్బుక్లు ఇచ్చినారు రికార్డు కూడా ఉన్నాయి ఎనభై ఆరులో అప్పటికి మాకు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు లో సబ్జెక్టులు పెట్టింటే ముప్పై నాలుగు వచ్చింది అప్పటికి బ్రిటిసల కాలంలో సబ్విజన్ అయింది ఏమంటే మా నాయన గారు ఎవరు పని చేసుకుని కూల్ చేసుకునేటోళ్ళు కూల్ చేసుకునే కాబట్టి దీన్ని పట్టించుకోక మళ్ళీ మేము మా మనము మా మా కొడుకులు కలిసి దీనికి అర్జీలు రాసి పెడితే అప్పుడు డవలా సెక్రటరీ డవలా గారు కూడా రాసిన రికార్డు డవలా రాసినాడు ఆయన కూడా ఉన్నాడు వాళ్ళంతా రాసి మాకు ఇచ్చిన ఆధార్